పాన్ ఇండియా హిట్లు తెలుగులో ప్రభాస్, ఎన్టీఆర్, బన్నీ, చరణ్ కి దక్కాయి. అడివిశేష్, సిద్ధార్థ్ కూడా పాన్ ఇండియా హిట్ సొంతం చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు megastar Chiru, Nandamuri Narasimham Balayya, king Nagarjuna, victory Venkatesh pan India హిట్లు సొంతం చేసుకోలేదు. నాగ్ నార్త్ లో నటించినా తమిళ్లో వెలిగినా ఇంతవరకు సౌత్ నార్త్ అంతటినీ ఊపేసే సినిమా చేయలేదు. చిరు సైరా చేసినా వర్కౌట్ కాలేదు. వెంకీ పరిస్థితి అంతే. కాకపోతే బాలయ్యకు మాత్రం తొలి పాన్ ఇండియా హిట్ పడేలా ఉంది. Already Akhanda Hindi dub version YouTube ని ఓటీటీని ఊపేసింది. హిందీ ఆడియన్స్ కి తెగ నచ్చింది. అందుకే అఖండ 2 మీద అంచనాలు పెరిగాయి. ఆల్రెడీ ప్రీ రిలీజ్ బిజినెస్ కూడా మతిపోగొట్టేలా ఉంది. సో అంతా కలిసొచ్చి అఖండ సీక్వెల్ తెలుగుతో పాటు హిందీ ఇలా పాన్ ఇండియా మొత్తం ఆడితే ఏంటి పరిస్థితి? తోటి ముగ్గురు మునగాళ్లతో పోలిస్తే బాలయ్య పాన్ ఇండియా ధీరుడా? Take a look.
Pan India మొనగాళ్ళు అంటే టాలీవుడ్ నుంచి రెబల్ స్టార్ ప్రభాస్తో మొదలై Bunny, Cherry, man of masses NTR వరకు లిస్ట్ పెద్దది. నిఖిల్, సిద్ధార్థ్, కార్తికేయతో అడవిశేష్ మేజర్ మూవీతో పాన్ ఇండియా హిట్ను రుచి చూశారు. ఇంతవరకు ఈ మార్కెట్లో అడుగుపెట్టింది సీనియర్ హీరోలే. కాకపోతే నటసింహం బాలయ్య అఖండ తెలుగులో వెలిగాక నార్త్ను కూడా కుదిపేసింది. కాకపోతే యూట్యూబ్, ఓటీటీ వరకే సినిమా సందడి కనిపించింది. ఎందుకంటే అఖండ విడుదలైనప్పుడే నార్త్లో కూడా డబ్ చేసి రిలీజ్ చేయాల్సిందే. అలా అప్పుడు కుదరలేదు. కాబట్టే అఖండ 2ని పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ చేస్తున్నారు అంటే అదే కనుక వర్కౌట్ అయితే టాలీవుడ్ సీనియర్స్లో పాన్ ఇండియా హిట్ మెట్టెక్కిన తొలి హీరో బాలయ్య అయ్యే ఛాన్స్ ఉంది. నిజానికి సైరాతో గతంలోనే megastar Chiranjeevi pan India journey చేశాడు. అంతా బాగుందన్నారు కానీ పెద్దగా నార్త్లో వసూళ్లేం రాలేదు. హిందీలో వచ్చిన చావా రేంజ్లోనైనా సైరా ఉన్నా ఎందుకో పెద్దగా నార్త్ ఇండియాలో ఈ మూవీ వర్కౌట్ కాలేదు. మరి అఖండ 2 వర్కౌట్ అవుతుందా అంటే అవుతుంది అనడానికి అఖండ అఘోరా కాన్సెప్టే ప్రూఫ్. ఆల్రెడీ హిట్ అయిన మూవీ ఫ్లాప్ పడిన చరిత్ర అయితే లేదు. తెలుగు, తమిళ్, హిందీ ఎక్కడ చూసినా హిట్ మూవీకి సీక్వెల్ అంటే అంతకు మించే హిట్ అయ్యింది. బాహుబలి 2, KGF 2, Pushpa 2, Rakta Charitra 2, Karthikeya 2, Ponniyin Selvan 2 ఇలా అన్ని భాషల్లో సీక్వెల్స్ హిట్స్ కాబట్టే అఖండ 2 కూడా హిట్ అని ముందే కన్ఫర్మ్ చేసుకుంటున్నారు. ఏదేమైనా చిరుకు సాధ్యం కాంది కనీసం బాలయ్యకి సాధ్యమైతే పాన్ ఇండియా మార్కెట్లో సీనియర్స్ కూడా జెండా పాతినట్టు అవుతుంది. అదే జరిగేలా ఉంది.